చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian E N T Care Centre. సంప్రదించండి Asian E N T Care Centre, Begumpet, Hyderabad.
Telugu రాష్ట్రాలు ముఖ్యమంత్రులు ఒక కొత్త రికార్డుని సృష్టించారు. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఇది పెద్ద చర్చనీయమైనటువంటి విషయంగా మారుతోంది. సాధారణంగా రాజకీయ నాయకులకు సంబంధించి కానీ, లేదంటే ముఖ్యమంత్రులు ప్రజాప్రతినిధులకు సంబంధించి కానీ మనం చూసినప్పుడు రెండు అంశాల వారీగా మీడియాలోని ఇతరత్ర చర్చలు నడుస్తూ ఉంటాయి. బాగా డబ్బు సంపాదించారా, ఎంత ఆస్తిపరుడు అంటే ఎంత కోటీశ్వరుడు అనేటటువంటి లెక్క ఒకటి. మరొకటి నేరపూరితమైనటువంటి చర్యలు, కేసులకు సంబంధించి ఎన్ని కేసులు ఎన్ని మీద దాఖలయ్యాయి, ఇవన్నీ ఎన్నికల సందర్భంగా చర్చల్లోకి వస్తూ ఉంటాయి. అదే సమయంలో ప్రజల్లో కూడా ఇది ఒక డిబేటబుల్ ఇష్యూగా మారుతూ ఉంటుంది. ఎన్నికల సంఘము అఫిడవిట్ల రూపంలో కూడా వీటిని అడగడం అనేది గడిచినటువంటి ఇరవై ఏళ్ళుగా జరుగుతూ ఉంది. అయితే తాజాగా అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ అనేటటువంటి సంస్థ వెల్లడించినటువంటి వివరాలు, అంటే ఈ సంస్థ స్వతంత్రంగా కాకుండా ఎన్నికల కమిషన్ వద్ద దాఖలు చేసినటువంటి అఫిడవిట్లు, ఆదాయ పన్ను శాఖ అందజేసేటటువంటి రిటర్న్లు, ఇతరత్ర ఆధారాలని దృష్టిలో పెట్టుకుంటూ పోలీస్ కేసులు, ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకుంటూ ప్రతి ఏటా నివేదికను విడుదల చేస్తూ ఉంటుంది. కీలకమైనటువంటి ఉన్నతమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల వివరాలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు వీళ్ళ వివరాలు కూడా వెల్లడిస్తూ ఉంటారు. అయితే ముఖ్యమంత్రుల మీద వివరించినటువంటి వివరాలు మాత్రం దేశవ్యాప్తంగా చర్చకు తావిస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తే కనుక దేశంలో ఉండేటటువంటి అంటే రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని చూస్తే దేశంలో ఉన్నటువంటి ముప్పై ఒక్క మంది ముఖ్యమంత్రులకు గాను తాజాగా వీళ్ళ యొక్క ఆస్తిపాస్తులు ఎంత ఉన్నాయి, తర్వాత వీళ్ళ మీద దాఖలైనటువంటి కేసులు ఏమిటి అనే వివరాలని అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ తాజాగా వెల్లడించింది. ఇందులో రెండు తెలుగు రాష్ట్రాల రికార్డు మాత్రము రెండు రంగాల్లో, అంటే ప్రజల్లో ఏదైతే పెద్దగా చర్చగా ఉంటుందో ఆ రంగాలు రెండింటిలోనే తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులే మొదటి స్థానంలో నిలవడం అనేది విశేషంగా కనిపిస్తోంది. ముందుగా ఆస్తులకు సంబంధించి చూస్తే దేశంలో ఉండేటటువంటి ముప్పై ఒక్క మంది ముఖ్యమంత్రులకు గాను Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అత్యధిక ఆస్తులు కలిగినటువంటి వ్యక్తిగా అధికారికంగా రికార్డులు వెల్లడిస్తున్నాయి. దాదాపు పదహారు వందల ముప్పై కోట్ల రూపాయల మేరకు ఆస్తులకు సంబంధించినటువంటి వివరాలని ఓవరాల్గా ముప్పై ఒక్క మంది ముఖ్యమంత్రులు వెల్లడిస్తే అందులో చంద్రబాబు నాయుడికి సంబంధించినటువంటి ఆస్తులు తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లతోటి ఆయన అగ్రస్థానంలో నిలిచారు. అంటే ఇది కేవలం చంద్రబాబు నాయుడు వ్యక్తిగతమని కాదు, ఆయన కుటుంబ ఆస్తి, అంటే హెరిటేజ్ సంస్థ, వాళ్ళ భార్య ఉన్నటువంటి ఆస్తులు, ఇవన్నిటిని కలిపి తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లతో దేశంలోనే అఫీషియల్గా రికార్డెడ్గా అత్యధిక సంపన్నుడైనటువంటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు రికార్డు సృష్టించారు. ఇక ఈ విషయాన్ని పక్కన పెడితే, అంటే ఈ ఆస్తుల విషయాన్ని పక్కన పెడితే దాదాపు అంటే మొత్తం ముఖ్యమంత్రులు అందరికీ ఎంత ఉందో అంతకంటే మించి చంద్రబాబు నాయుడికి ఆస్తి ఉండడం అనేది ఒక విశేషం. అది వ్యాపారాలు ఇతరత్ర అనేక సం అనేక సంస్థలు ఆయనకు ఉండడం ద్వారా ఆదాయం కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక రెండో చూస్తే కనుక Telangana ముఖ్యమంత్రి revanth reddy కేసుల విషయంలో ఆయన నెంబర్ వన్ స్థానాన్ని చేజిక్కించుకున్నారు. ఎనభై తొమ్మిది కేసులు గడిచినటువంటి ఐదు సంవత్సరాల కాలంలోని ఆయన పైన నమోదైనటువంటి ఐదు ఆరు సంవత్సరాలుగా, అంటే ఇవి తాజాగా వచ్చినటువంటి వివరాలు కాదు, అంటే రాజకీయ రంగంలో అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం హయాం నుంచి ఇప్పటి వరకు చూస్తే కనుక దాదాపు ఎనభై తొమ్మిది కేసులు ఆయన మీద నమోదై ఉన్నాయి, వివిధ దశల్లోనే ఉన్నాయి. ఎనభై తొమ్మిదిలోనే డెబ్బై రెండు ఐపీసీ అంటే ఇండియన్ పేనల్ కోడ్ ప్రకారం కొంచెం తీవ్రమైనటువంటి కేసులే నమోదై ఉన్నాయి. వీటిలో అత్యంత చర్చనీయమైనటువంటి విషయం మనకు తెలుసు, ఒకటి ఓటుకు నోటు కేసు చాలా పెద్ద కేసుగానే ఉంది. ఇది ఓవరాల్గా Telangana ముఖ్యమంత్రికి ఉండేటటువంటి రికార్డుగా మనం చూడాలి. రెండు, అటు ఆస్తులకు సంబంధించి తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రి నెంబర్ వన్ స్థానంలో ఉన్నారు దేశంలో. ఇంకా కేసులకు సంబంధించి క్రిమినల్ కేసులు కానీ ఇతరత్ర అన్ని కేసులకు సంబంధించి కూడా Telangana ముఖ్యమంత్రి నెంబర్ వన్ స్థానంలో ఉన్నారు. ఇంకా ముఖ్యమంత్రుల స్థాయిలోనే, అంటే ఏదో ఎమ్మెల్యేలో ఎంపీలో ఎమ్మెల్సీలో కాకుండా ముఖ్యమంత్రుల స్థాయిలోనే నమోదైనటువంటి కేసులను చూస్తే కనుక హత్యాయత్నము, కిడ్నాపు, లంచము, బెదిరింపు, మతాన్ని రెచ్చగొట్టడం ఇలాంటి తీవ్రమైనటువంటి కేసులన్నీ ముఖ్యమంత్రుల మీద నమోదై ఉన్నాయి. ఇది తీవ్రమైనటువంటి ప్రజాస్వామ్యానికి చోటు తెచ్చేటటువంటి పరిణామం అనే చర్చకి తావిచ్చే విధంగా అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ ఈ వివరాలను వెల్లడించింది. ఇక మరోవైపు రెండు తెలుగు రాష్ట్రాలు దేశ స్థాయిలో ఏడీఆర్ వెల్లడించినటువంటి వివరాలే కాకుండా ఇంకో విషయంలో కూడా రికార్డు సృష్టిస్తున్నాయి. ఇది తీవ్రమైనటువంటి సంక్షోభానికి, ఆందోళనకి దారితీసేటటువంటి పరిణామం అంటూ ఆర్థిక నిపుణులు హెచ్చరిస్తున్నారు. అవి ప్రధానంగా రుణ సంక్షోభం. రెండు తెలుగు రాష్ట్రాలు భవిష్యత్తులో రుణ సంక్షోభాన్ని ఎదుర్కోక తప్పదు. వాటికి ఉన్నటువంటి ఆదాయ వనరులతో కానీ, వస్తున్నటువంటి ఆదాయంతో కానీ, అదే సమయంలో భవిష్యత్తులో అంచనాలతో కానీ సంబంధం లేకుండా రెండు రాష్ట్రాలు విచ్చలవిడిగా అప్పులు చేస్తున్నాయి. సంక్షేమ పథకాల రూపంలో ఈ రెండు రాష్ట్రాలు గాడి తప్పాయి. కేంద్ర ప్రభుత్వము ఒకవైపు జోక్యం చేసుకోలేనటువంటి పరిస్థితి, అటు Andhra Pradesh లో ఉండేటటువంటి రాజకీయ కంపల్షన్ దృష్ట్యా కేంద్ర ప్రభుత్వం చూసి చూడనట్లు పోక తప్పనటువంటి అనివార్య పరిస్థితి. ఇంకా Telangana లో ప్రతిపక్షమైనటువంటి కాంగ్రెస్ అధికారంలో ఉండడంతో కాంగ్రెస్ పార్టీ రాజకీయ కక్ష సాధింపు అని పొలిటికల్గా దీన్ని మైలేజ్ పొందేందుకు ప్రయత్నిస్తుంది కనుక Telangana విషయంలో కూడా కొంత ఉదాసీనంగా కేంద్రము హెచ్చరికలు జారీ చేయడం కానీ ఇతరత్ర చేయకుండా మౌనం పాటిస్తున్నట్లుగా ఆర్థిక నిపుణులు చెప్తున్నారు. ఇక్కడ Telangana లో అధికారంలోకి వచ్చినటువంటి revanth reddy ప్రభుత్వము గడిచినటువంటి పదమూడు నెలల కాలంలో అంటే ఇరవై ఇరవై మూడు డిసెంబర్లో ఆ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇప్పటికి పదమూడు నెలల కాలంలోని వచ్చినటువంటి వివరాలను తీసుకుంటే కనుక లక్షా ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయల మేరకు వివిధ రూపాల్లో వివిధ పద్దుల కింద అప్పులు చేసినట్లుగా తెలుస్తుంది. అంటే దాదాపు ఒక్కో నెలకి పదివేల కోట్ల పైచిలుకు అప్పులు చేస్తూ వచ్చింది ఈ ప్రభుత్వం. గంటకి పద్నాలుగు కోట్ల రూపాయలు అప్పు చేస్తుంది అనేది ఒక లెక్క కూడా ఉంది. అంటే అంత పెద్ద స్థాయిలో Telangana ప్రభుత్వం అప్పులు చేయక తప్పనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇంకా మరోవైపు చూస్తే కనుక Andhra Pradesh లో అంతకుముందు ఉన్నటువంటి అధికారంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్రమైనటువంటి అప్పులు చేశారు. అసలు ఆర్థిక పరిస్థితి తలకిందులు అయిపోయిందంటూ చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ, అదే సమయంలో జనసేన, బీజేపీ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తాయి. కానీ ఇప్పుడు తాజాగా ప్రభుత్వం వచ్చినటువంటి ఆరు నెలల కాలాన్ని పరిగణనలోకి తీసుకుంటే ఏడు నెలలు కావస్తుంది. ఈ ఏడు నెలల కాలాన్ని పరిగణనలోకి తీసుకుని చూస్తే కనుక ఇక్కడ కూడా పరిధి దాటి అంటే దాదాపు ఎనభై వేల కోట్ల రూపాయల మేరకు అప్పులు, అంటే Telangana లో నెలకి పదివేల నుంచి పన్నెండు వేల కోట్ల రూపాయలు అప్పులు చేస్తే పదమూడు వేల నుంచి పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రతి నెల కొత్తగా అప్పు చేసినట్లుగా Andhra Pradesh రికార్డులు వెల్లడిస్తున్నాయి. ఇంత తీవ్రమైనటువంటి ఆర్థిక దుస్థితికి ఈ రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాలు దిగజారాయని చెప్పాలి. ఆర్థికంగా ముఖ్యమంత్రి సంపన్నుడా కాదా అనే దానికంటే రాష్ట్రం ఆర్థికంగా సంపన్నంగా ఉందా లేదా అనేది చూసుకోవాలి. స్థూల జాతీయోత్పత్తిలో కూడా రెండు రాష్ట్రాలు కొంత వెనుకంజలో ఉన్నాయి అనేటటువంటి అంచనాలు వెలువడుతూ ఉన్నాయి. ఇది అంటే ముఖ్యంగా ఈ అప్పులుగా ఇవే, అంటే Andhra Pradesh, Telangana చేస్తున్న అప్పులే దేశ స్థాయిలో, జాతీయ స్థాయిలో ఎక్కువ. అంటే ఎక్కువ కాదు, బీహారు, ఉత్తరప్రదేశ్ లాంటి పశ్చిమ బెంగాల్ వంటి రాష్ట్రాలు కూడా అప్పులు ఉన్నాయి. కానీ జనాభా సంఖ్యను దృష్టిలో పెట్టుకుని చూస్తే కనుక చేస్తున్నటువంటి అప్పులు మిగతా రాష్ట్రాల కంటే నిష్పత్తి దృష్ట్యా అంటే రేషియోలో చూస్తే కనుక రెండు తెలుగు రాష్ట్రాలే రికార్డు సృష్టిస్తున్నాయి మిగిలిన రాష్ట్రాల కంటే. అంటే మిగిలిన రాష్ట్రాలు అంటే మనకు ఉత్తరప్రదేశ్, బీహారు, పశ్చిమ బెంగాల్ వంటివి పెద్ద రాష్ట్రాలు. కానీ ఆంధ్ర, Telangana అనేటటువంటి ఓ మోస్తరు రాష్ట్రాలుగానే చూడాలి. ఈ రాష్ట్రాలకు ఉండేటటువంటి వనరులు, జనాభా సంఖ్య దీన్ని దృష్టిలో పెట్టుకుని చూస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి అప్పులు మాత్రం కొంప ముంచే విధంగా ఉన్నాయంటూ ఆర్థిక నిపుణులు వ్యాఖ్యానిస్తున్నారు.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian E N T care centre, Begumpet, Hyderabad.